హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు లైసెన్స్ సర్వేయర్లో ఎంతమందిని తీసుకున్నారు శిక్షణలో అని స్పెల్ 1, స్పెల్ 2 రెండు లిస్ట్ ఇచ్చారు కదా, వాటిలో ఎంతమందిని ఏ డిస్ట్రిక్ట్ నుంచి సెలెక్ట్ చేశారు అనేది ఈ యొక్క వీడియోలో నేను చెప్తాను. అంతేకాకుండా ఆ వెరిఫికేషన్ అనేది ఎక్కడ ఉంటుంది అండ్ ఆ వెరిఫికేషన్ ప్రాసెస్లో మనం ఎటువంటి దరఖాస్తులు చూపించాలి, ఒరిజినల్స్ అనేది ఈ యొక్క వీడియోలో తెలియజేస్తాను. సో మీరు ఏంటంటే అగ్రిగేట్ మన టోటల్ లిస్ట్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. విత్ అగ్రిగేట్ మార్క్స్తో కూడా ఇవ్వడం జరిగింది. మీరు ఏ క్యాస్ట్ ఏంటి అనేది మొత్తం కూడా ఉంది. నేను ప్రీవియస్ వీడియోలో ఏం చేశానంటే ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో చెప్పాను. సో మీరు ఆ వీడియో చూడండి చివరి వరకు, అప్పుడు మీకు క్లారిటీ వస్తుంది. సో ఈ వీడియోలో ఏంటంటే నేను ఈ యొక్క ఈ డిస్ట్రిక్ట్ వైజ్ ఎంతమందిని సెలెక్ట్ చేశారనేది ఈ యొక్క వీడియోలో చూపిస్తున్నాను. సో ఈ విధంగా మనకు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్ వచ్చేసి స్పెల్ 1 ఎంతమంది తీసుకున్నారో చూద్దాం. సో స్పెల్ 1లో వచ్చేసి ఇలా స్క్రోల్ చేసి చూడండి, లేకపోతే మీరు వీడియో పాజ్ చేసి కూడా మీ పేరు చూసుకోవచ్చు. సో ఆదిలాబాద్లో వచ్చేసి 163 మెంబర్స్ని తీసుకున్నారండి. అండ్ గద్వాల్ స్పెల్ 1లో వచ్చేసి చూడండి, గద్వాల్లో 155 మెంబర్స్ దాదాపు. అండ్ జగిత్యాల్లో చూసుకుంటే జగిత్యాల డిస్ట్రిక్ట్ వచ్చేసి 156 మెంబర్స్ని సెలెక్ట్ చేశారు స్పెల్ 1లో. అండ్ జయశంకర్ భూపాలపల్లి వీటి కింద ఉన్నటువంటి డిస్ట్రిక్ట్లో వచ్చేసి 87 మెంబర్స్ చేశారు స్పెల్ 1లో. అండ్ కామారెడ్డిలో స్పెల్ 1 వచ్చేసి చూడండి 138 మెంబర్స్ని సెలెక్ట్ చేయడం జరిగింది. కరీంనగర్ సూర్యాపేట ఇచ్చారు. కరీంనగర్ అనేది ఇక్కడ ఎంతమంది చేశారో చూద్దాం. స్పెల్ 1లో 149 మెంబర్స్. ఆసిఫాబాద్ డిస్ట్రిక్ట్ వచ్చేసి నేను స్లోగా స్క్రోల్ చేస్తున్నాను, ఎందుకంటే మీరు వీడియో పాజ్ చేసి కూడా చూడొచ్చు అనమాట. సో మీ నేమ్ ఉందా లేదా చూసుకోవచ్చు. 107 మెంబర్స్ని కొమరం భీం ఆసిఫాబాద్ నుంచి చేశారు. అండ్ స్పెల్ 1 సూర్యాపేట డిస్ట్రిక్ట్ ఇక్కడ వచ్చేసి చూద్దాము. సూర్యాపేట అంటే కరీంనగర్ అని ఇచ్చారు ఇక్కడ. సో 161 మెంబర్స్ చేశారు. అండ్ మహబూబాబాద్ స్పెల్ 1 వచ్చేసి 203 మెంబర్స్ని చేశారు. ఇంకా మహబూబ్ నగర్ వచ్చేసి చూడండి, మహబూబ్ నగర్లో ఎంతమంది సెలెక్ట్ చేశారు, 132 మెంబర్స్ని సెలెక్ట్ చేయడం జరిగింది. అండ్ మంచిర్యాల డిస్ట్రిక్ట్ వచ్చేసి చాలామందిని చేశారు. మంచిర్యాల డిస్ట్రిక్ట్ వచ్చేసి 92 మెంబర్స్ని చేశారు. అండ్ మెదక్ డిస్ట్రిక్ట్ వచ్చేసి మెదక్లో చూడండి ఎంతమంది ఉన్నారు, 116 మెంబర్స్, 116 మెంబర్స్ని సెలెక్ట్ చేయడం జరిగింది. ములుగు వచ్చేసి ములుగులో 95 మెంబర్స్ సెలెక్ట్ చేశారు. నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్లో వచ్చేసి దాదాపు చూడండి స్క్రోల్ చేస్తున్నాను, మీరు స్క్రోల్ చేస్తున్నప్పుడు మీరు ఆపి కూడా చూసుకోవచ్చు మీ నేమ్స్ ఉన్నాయో లేదో. సో అందుకే స్లోగా స్క్రోల్ చేస్తున్నాను. 255 మెంబర్స్ ఉన్నారండి నాగర్ కర్నూలులో. అండ్ నల్గొండ డిస్ట్రిక్ట్లో చూడండి, నల్గొండ డిస్ట్రిక్ట్లో వచ్చేసి దాదాపు చాలామంది ఉన్నారనమాట. నల్గొండ డిస్ట్రిక్ట్ నుంచి ఎక్కువ మంది అప్లికేషన్స్ ఉన్నాయి. 640, 670 దాకా ఉన్నాయన్నమాట. 499 మెంబర్స్ని స్పెల్ 1లో తీసుకున్నారు. అండ్ నారాయణపేటలో స్పెల్ 1 బ్యాచ్ 1 అని పెట్టారు. సో ఈ విధంగా ఒక్కొక్క డిస్ట్రిక్ట్ నుంచి అయితే ఇన్ఫర్మేషన్ని మీ సేవా పోర్టల్లో అప్లోడ్ చేయడం జరిగిందనమాట. 109 మెంబర్స్ నారాయణపేట. నిర్మల్లో వచ్చేసి 112 మెంబర్స్ని తీసుకున్నారు. అండ్ నిజామాబాద్ డిస్ట్రిక్ట్ స్పెల్ 1 వచ్చేసి చూడండి, నిజామాబాద్ స్పెల్ 1లో 190 మెంబర్స్ని తీసుకున్నారు. నిజామాబాద్ స్పెల్ 2 వెంటనే పెట్టారనమాట. కొన్ని కొన్ని డిస్ట్రిక్ట్లో స్పెల్ 2 అనేది లేట్గా అప్లోడ్ చేయడం జరిగింది. సో మీరు ఏం కంగారు పడకండి, మీకు అందరికీ కూడా మెసేజ్లు అయితే రావడం జరిగిందనమాట. నిజామాబాద్ డిస్ట్రిక్ట్ వచ్చేసి స్పెల్ 2లో 150 మెంబర్స్ని మళ్ళీ యాడ్ చేశారనమాట స్పెల్ 2లో. సో వీళ్ళకి ఇన్ఫార్మ్ చేశారు మళ్ళీ ఎప్పుడు ఉంటుంది శిక్షణ తరగతులు అనేది. సో బ్యాచ్ 1 బ్యాచ్ 2 అనేది చెప్తారు. సో ఇక్కడ బ్యాచ్ 1 వచ్చేసి 26 రోజు డెఫినెట్గా వెళ్ళి అక్కడ కలవాలన్నమాట. సర్టిఫికేట్ వెరిఫికేషన్ జిల్లా కొన్ని సర్వేయర్ కేంద్రాలు, సర్వేయర్ ఆఫీసులు ఉన్నాయన్నమాట డిస్ట్రిక్ట్లో, ఆ ఆఫీస్లో కలవాలని చెప్పారు. సో పెద్దపల్లి నుంచి కూడా చాలామందిని తీసుకున్నారు చూడండి. పెద్దపల్లి డిస్ట్రిక్ట్ వచ్చేసి 125 మెంబర్స్ అనమాట. సంగారెడ్డి వచ్చేసి సంగారెడ్డిలో దాదాపు 167 మెంబర్స్ తీసుకున్నారు. సిద్దిపేట చూడండి, సిద్దిపేటలో కూడా చాలామందిని తీసుకున్నారు. సిద్దిపేటలో 175 మెంబర్స్ తీసుకున్నారు అనమాట. భద్రాద్రి కొత్తగూడెం, సో ఇక్కడ కూడా దాదాపు చాలామంది తీసుకున్నారు. 426 మెంబర్స్ తీసుకున్నారు హైయెస్ట్ అనమాట. హన్మకొండ డిస్ట్రిక్ట్లో కూడా వీళ్ళు ఏంటంటే మీరు ఏం క్వాలిఫికేషన్ ఏం పెట్టారో కూడా చాలా క్లారిటీగా ఇచ్చారనమాట పీడిఎఫ్లో. సో హన్మకొండ వాళ్ళు ఉన్న 200 ప్లస్ ఉన్నారు, దాదాపు 300 దాకా ఉన్నారు. హన్మకొండలో వచ్చేసి 313 మెంబర్స్ని సెలెక్ట్ చేశారనమాట. హైదరాబాద్లో చాలా లీస్ట్ 76 మెంబర్స్ ఉన్నారు. అండ్ జనగాంలో వచ్చేసి 225 మెంబర్స్ని అయితే సెలెక్ట్ చేశారనమాట. ఇక్కడ స్పెల్ 1 స్పెల్ 2 అని కాకుండా మొత్తం అందరినీ తీసుకున్నారనమాట. సో జనగాం డిస్ట్రిక్ట్ వచ్చేసి. అండ్ ఖమ్మం డిస్ట్రిక్ట్లో వచ్చేసి చూడండి, ఖమ్మంలో దాదాపు 200 ప్లస్ ఉండొచ్చు. ఖమ్మంలో చాలామంది ఉన్నారండి, 600 ప్లస్ ఉన్నారనమాట. 647 మెంబర్స్ ఉన్నారండి ఖమ్మంలో, చాలామంది ఉన్నారు. సో మల్కాజ్గిరిలో కూడా సో స్క్రోల్ చేస్తున్నాను చూడండి, 146 మెంబర్స్ ఉన్నారు. మేము మీ డిస్ట్రిక్ట్ వారు క్లియర్గా చూడండి అనమాట. ఇక్కడ ఆపి కూడా చూసుకోవచ్చు మీరు, మీ నేమ్ ఉందా లేదో. అండ్ రాజన్న సిరిసిల్ల ఇక్కడ నుంచి కూడా చాలామంది అభ్యర్థులు అయితే అప్లై చేయడం జరిగింది. దాదాపు 173 మెంబర్స్ తీసుకున్నారు. సో రంగారెడ్డిలో కూడా రంగారెడ్డిలో కూడా చాలామంది ఉన్నారనమాట. 437 మెంబర్స్ ఉన్నారు. సో ఈ విధంగా లిస్ట్ స్పెల్ 1 అండ్ స్పెల్ 2 కూడా రిలీజ్ చేశారు. నిన్నటి వరకు కూడా ఇంకా అప్డేట్స్ ఉన్నాయన్నమాట. కొన్ని కొన్ని డిస్ట్రిక్ట్లో లేట్గా వాళ్ళు స్పెల్ 2 లిస్ట్ కూడా పెట్టారని తెలిసింది. సో మీరేం కంగారు పడకండి, స్పెల్ 1లో నాది పేరు లేదు, నేను హైయెస్ట్ పర్సంటేజ్ ఉంది నాకు అని మీరు ఏం టెన్షన్ పడకండి. మీరు కొంచెం లేట్గా అప్లై చేసుకొని ఉంటారు. సో దానివల్ల వాళ్ళు ర్యాండమ్గా పిక్ చేసుకున్నారు ఈ నేమ్స్. సో ఇక్కడ పర్సంటేజ్ని బట్టి కానీ, పేర్లను బట్టి కానీ, డిస్ట్రిక్ట్ మండల్స్ని బట్టి కానీ తీసుకోలేదన్నమాట. సో దాన్ని బట్టి మరి ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదని చెప్తున్నాను. సో స్పెల్ 2 కూడా ఉంటుంది, మన డబ్బులు ఊరికే కట్టలేదు కదా. సో డెఫినెట్గా ఆ డబ్బులకి వాళ్ళు ఇవ్వాల్సిందే. సో యాదాద్రిలో చూడండి, యాదాద్రిలో ఎంతమంది చేసుకున్నారు. యాదాద్రిలో 198 మెంబర్స్ చేసుకున్నారు. ఇది నూతన్ కల్ సూర్యాపేట అనమాట. మళ్ళీ సూర్యాపేట 257 మెంబర్స్ అనమాట. ఇది వికారాబాద్ వచ్చేసి 151 మెంబర్స్ చేసుకున్నారు. వనపర్తి నుంచి కూడా చాలా మంది చేసుకున్నారు. వనపర్తిలో 122 మెంబర్స్. వరంగల్లో మళ్ళీ ఇంకొక లిస్ట్, వీళ్ళు దాదాపు వరంగల్లో 159 మెంబర్స్ తీసుకున్నారు. రైట్. ఇంకా వరంగల్ స్పెల్ 2 అంటే ఆల్రెడీ పెట్టారు వరంగల్లో, హన్మకొండ పెట్టారు వరంగల్. ఇది 13 మెంబర్స్ మళ్ళీ. అంటే ఇక్కడ నెంబర్స్ అనేటివి కొంచెం రాంగ్ వచ్చినాయి. ఇక్కడ నెంబరింగ్ అనేది కొంచెం మిస్టేక్ జరిగింది అనమాట వాళ్ళకి. సో మీరు క్లియర్గా చూడొచ్చు. సో మన 26th రోజు లైసెన్స్ సర్వేల శిక్షణ ప్రారంభమని జనగాం డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు అయితే చెప్పడం జరిగింది. ఇది రిజ్వాన్ బాషా గారు. సో 26 నుంచి సిజేఐటి కాలేజీలో శిక్షణ ఉంటుంది, 50 డేస్ ఉంటుంది ఇది శిక్షణ అనేది అయితే చెప్పడం జరిగింది. ఇది 22 రోజు వచ్చినటువంటి న్యూస్ అనమాట. 22 రోజు వచ్చినటువంటి న్యూస్. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే మళ్ళీ ఇంకొక న్యూస్ నిన్న ఏం పెట్టారంటే సర్వేలకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. దీంట్లో ఏంటంటే 26 రోజు జిల్లా సర్వే కార్యాలయంలో ధృవపత్రాల సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది అనేది చెప్పడం జరిగింది అనమాట. వీటికి ఏమేమి కావాలంటే ఎస్ఎస్సి కావాలి, విద్యార్హత అయితే మీరు ఏదైతే పెట్టుకున్నారో, కొంతమంది ఏంటంటే సివిల్ ఇంజనీరింగ్ ఉందనుకోండి, సో అది క్వాలిఫికేషన్ హై విద్యార్హతగా పెట్టడం జరిగిందనమాట. సో ఎస్ఎస్సి కూడా తీసుకెళ్ళాలి. అండ్ మీరు ఏదైతే పెట్టారో, కొంతమంది ఇంటర్మీడియట్ ఎంపీసీ పెట్టారు, సో వాళ్ళు ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి. అండ్ ఇంకొంతమంది బీటెక్ పెట్టారు, కొంతమంది ఐటీఐ, కొంతమంది డిప్లొమా కూడా పెట్టి ఉంటారు. సో మీరు ఎవరు కన్ఫ్యూజ్ కావద్దు, అన్ని సర్టిఫికేట్ తీసుకెళ్ళండి ఒరిజినల్స్. కొంతమంది క్వశ్చన్స్ అడిగారు అనమాట, ఒరిజినల్స్ లేవండి ఎలాగా అంటే, ఒరిజినల్స్ లేని వాళ్ళు ఏం చేయండి అంటే షార్ట్ మెమోస్ కూడా తీసుకెళ్ళండి. ఒకవేళ మనకు వాళ్ళు ఒకవేళ అలౌ చేస్తే చెప్పలేం కాబట్టి తీసుకెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. మీ దగ్గర ఏమన్నా ఒరిజినల్స్ కాకుండా ఇప్పుడు మీరు ప్రింట్ తీసుకున్న ఏమన్నా కూడా తీసుకెళ్ళండి అన్నమాట. సో జిరాక్స్లు కూడా తీసుకెళ్ళండి, ఇన్ కేస్ వాళ్ళు అలో చేస్తే చెప్పలేం కాబట్టి. సో కొంచెం టైం ఇవ్వమని రిక్వెస్ట్ చేయండి లేని వాళ్ళు. సో డిసప్పాయింట్ అయ్యి ఇంట్లో ఉండి నేను వెళ్ళను, వాళ్ళు నాకు ఇవ్వరు అని మీరు అట్లా నెగిటివ్ థాట్లో ఉండకండి. అవకాశం ఉంటే, లేదంటే మీరు అలో చేయకపోతే సెకండ్ బ్యాచ్లో కూడా మేము షిఫ్ట్ చేయొచ్చు. కాబట్టి సో మీరు డబ్బులు కట్టారు కాబట్టి మీరు కొంచెం రిక్వెస్ట్ చేసి అడగండి, రైట్. ఇక్కడ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఏముంది కావాలంటే ఎస్ఎస్సి మెమో కావాలి, రైట్. ఇక్కడ వెరిఫికేషన్ ఎక్కడ ఉందంటే డిస్ట్రిక్ట్ సర్వే ఆఫీస్ అనేది ఉంటుంది ఎవ్రీ డిస్ట్రిక్ట్లో, అక్కడ ఆఫీస్లో కలవాలి. మా జనగాం డిస్ట్రిక్ట్ అయితే డిస్ట్రిక్ట్ సర్వే ఆఫీస్లో కలవమని చెప్తారు. సో ఎస్ఎస్సి మెమో కావాలి. మీరు ఏదైతే క్వాలిఫికేషన్ హైయెస్ట్ క్వాలిఫికేషన్ పెట్టుకున్నారో, మీ సేవలో ఇచ్చారో అది మీరు తీసుకెళ్ళండి, రైట్. ఐటీఐ కావచ్చు, డిప్లొమా కావచ్చు, సివిల్ ఇంజనీరింగ్ సంబంధించిన మెమో కావచ్చు, ఇంటర్ మెమో కావచ్చు, తీసుకెళ్ళండి, రైట్. అండ్ క్యాస్ట్ కమ్యూనిటీ కూడా ఇది ఒరిజినల్ తీసుకెళ్ళండి, రైట్. ఇక్కడ నేను చూపించిన ఈ మూడు కూడా ఒరిజినల్ సర్టిఫికేట్స్ మాత్రమే తీసుకెళ్ళండి. ఇంకా నాకు ఏమో ఒరిజినల్స్ లేవనుకుంటే జిరాక్స్ అయినా మీ దగ్గర ఏముంటే అవి తీసుకెళ్ళండి. రిక్వెస్ట్ చేయండి ఫస్ట్. మన దగ్గర ఏది లేనప్పుడు ఏం చేయాలా, రిక్వెస్ట్ చేయాలి. ఏమైనా పాసిబిలిటీ ఉంటుందేమో అడగాలన్నమాట. చాలామందికి ఉండకపోవచ్చు, కొంతమంది కాలేజెస్లో సర్టిఫికేట్స్ ఉండిపోతాయి రియంబర్స్మెంట్ కాక, లేకపోతే కొంతమందికి ఏంటంటే వేరే ఎక్కడైనా ఆఫీస్లో పెట్టుంటారు. సో మీరైతే అడిగి చూడండి. చాలామందికి ఇష్యూ ఉందని అయితే వింటున్నాను. సో మీరు అక్కడికి వెళ్తే, మీరు అక్కడికి వెళ్ళి 26 రోజు మీరు వెళ్ళి అడిగితే మాత్రం ఏదైనా జరగచ్చు. సో ఒకసారి అయితే మీరు రిక్వెస్ట్ చేయండి. ఆల్ the best అండి అందరికీ. మీరు ట్రైనింగ్ తీసుకొని మంచిగా, నేను ఇంకొక వీడియోలో కూడా చెప్పాను అనమాట, ఏమేమి ఉంటాయి ట్రైనింగ్ తర్వాత ఎగ్జామ్ ఎలా ఉంటుంది, సో అదంతా కూడా చెప్పాను. సో మీరు ఆ వీడియో కూడా చూడండి, నేను చేసిన ఫస్ట్ వీడియో సర్వేయర్ మీద. సో ఈ విధంగా మీరు పీడిఎఫ్ కావాలనుకున్న వాళ్ళు నేను డిస్క్రిప్షన్లో ఒక వీడియోలో ఇచ్చాను అనమాట. అదేంటంటే నా టెలిగ్రామ్ ఐడి, దానిలో నేను పీడిఎఫ్ పంపించమంటే పంపిస్తాను. సో మీరు డిస్ట్రిక్ట్ వైజ్ కూడా చూసుకోవచ్చు, ఏం టెన్షన్ పడకండి. అండ్ మేము ప్రతి ఒక్కరికి కూడా మెసేజ్ అయితే రావడం జరిగింది. స్పెల్ 2 వాళ్ళకు కూడా మెసేజెస్ వచ్చాయని విన్నాను. సో స్పెల్ 1 అండ్ స్పెల్ 2 వాళ్ళు సర్టిఫికేట్స్ అయితే రెడీగా పెట్టుకోండి. లేని వాళ్ళు కంగారు పడకుండా వెళ్ళండి ఆఫీస్కి అక్కడికి. ఇన్ కేస్ మనకు అవకాశం ఉంటే ఉంటుంది కాబట్టి. సో డిసప్పాయింట్ అయిపోయి నేను వెళ్ళను ఇలా అయిపోయిందని అనుకుంటే మీ డబ్బులు వేస్ట్ అయిపోతాయి. సో మీ డబ్బులు కట్టాలి కాబట్టి దానికి వాల్యూ ఇవ్వండి. సో ఒకసారి వెళ్ళైతే చూడండి. సో ఇది నా రిక్వెస్ట్. అండ్ నేను ఈరోజు సాయంత్రం కూడా ఏమేమైతే జరిగింది అక్కడ, వాళ్ళు ఏ విధంగా అయితే కంప్లీట్ చేస్తారు ఈ వెరిఫికేషన్, అండ్ ఇంకా ప్రాసెస్ ఎలా ఉంది, ఒరిజినల్స్ లేకుండా తీసుకున్నారా లేదా, స్పెల్ 2 వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం కూడా నేను వీడియో చేస్తానన్నమాట. కొంచెం చాలామంది అడుగుతున్నారు అన్నమాట, ఈ సర్టిఫికేట్స్ లేవు అన్న ఎట్లా అనేది. సో నేను తప్పకుండా చేస్తాను ఈ వీడియో. సో చివరి వరకు అయితే చూడండి. ఇంకెవరికైనా మీ ఫ్రెండ్స్ కావాలనుకుంటే వీడియో షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం మోటివేషన్ లాగా ఉంటుంది. సో లైక్ చేయకపోతే నాకు మోటివేషన్ ఉండట్లేదు. సో మీరు ఇలా కష్టపడి అంత సమాచారాన్ని వెతికి చేయడం అనేది చాలా టైం పడుతుంది కాబట్టి సో మీరు లైక్ చేయండి, వీడియోను అందరికీ కూడా షేర్ చేయండి. Thank you అండి.